కర్కాటక రాశి వారి విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని శుభ ఫలితాలు ఎక్కువగా కలుగుతాయి, అశుభ ఫలితాలు తక్కువగా కలుగుతాయి. శుభాశుభ ఫలితాల మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎక్కువగా శుభ ఫలితాలు అవి కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి స్థాయిలో వీళ్ళు గుర్తింపబడతారు. ఎంతో కాలంగా వీళ్ళు పడుతున్నటువంటి శ్రమకి తగిన గుర్తింపు వస్తుంది. గౌరవ ప్రతిష్టలు అవి కూడా పెరుగుతాయి. వీళ్ళ శక్తి సామర్థ్యాలు గుర్తింపబడతాయి. ఉపకారం చేసి ఎప్పుడో ఉపకారం చేసిన వాళ్ళు తిరిగి వచ్చి వీళ్ళకి ఉపకారం చేస్తారు. ఆ సమయంలో ఆదుకుంటారు. మంచి ఫలితాలు అయితే ఈ సంవత్సరం బాగా వస్తాయి. బంధువుల్లో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు, ప్రాముఖ్యత బాగా పెరుగుతుంది. మంచి రాజపూజ్యత మీకు బాగా హెచ్చుతుంది. కొత్త కొత్త వస్తువులు అవి కూడా ఇంట్లో సమకూర్చుకుంటారు. చిన్న చిన్న అనారోగ్యాలు కలిగినప్పటికీ కూడా వాటిని వాటిని బాగా సులువుగా కూడా నెట్టేస్తారు. అయితే కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆహార నియమాల సమయానికి పాటించినట్లయితే మీకు ఈ సంవత్సరం ఇంకా ఆరోగ్య విషయంలో కూడా ఏ ఇబ్బంది ఉండదు. గృహంలో శుభకార్యాలు అవి కూడా చేస్తారు. నూతన వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా అభివృద్ధిగా ఉంటుంది. విహారయాత్రలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు ఒకే మాట మీద నడుచు నడుచుకొని ముందుకు వెళ్తారు. ధైర్యంతో ప్రతి పనిని కూడా చేస్తారు. మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది. ప్రమోషన్లు అవి కూడా వస్తాయి. నూతన గృహాలు అవి కూడా కొనడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగాలు స్థిరంగా లభించి తీరుతాయి. ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. యజమానులు ఇక ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి వాళ్ళ యజమానుల నుంచి మంచి గుర్తింపు వస్తుంది. తగిన పారితోషికం అది కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం ఈ యొక్క రాశి వారికి మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఎంతో మంచి కాలం. గురు ప్రభావం వల్ల నూతన అవకాశాలు అవి కూడా చాలా బాగా వస్తాయి. ఇండస్ట్రీస్లో, సినీ కళా రంగాల వారు ఇండస్ట్రీలో బాగా నిలదొక్కుంటారు. నటించడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు అవి కూడా ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారికి అయితే వస్తాయి. ఆశించినటువంటి లాభాలు అవి కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం మంచి వ్యాపారాలని అభివృద్ధి చేస్తారు, లాభాలు గణిస్తారు. నిలవదారులకి చాలా బాగుంటుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా రాణింపు ఉంటుంది అని చెప్పొచ్చు. విద్యార్థులకు గురుబలం వల్ల శక్తి, జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. ఉన్నత విద్య అది వస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. మెడికల్ ఇంజనీరింగ్ సీట్లు అవి కూడా సాధిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు అవి కూడా పొందుతారు. మీరు కోరుకున్న చోట విదేశాలు వెళ్ళి చదివేటువంటి అవకాశాలు కూడా ఈ కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. వ్యవసాయదారులకు కూడా ఈ కర్కాటక రాశిలో రెండు పంటలు కూడా బాగా రాణిస్తాయి. మీ అప్పులు అవి కూడా తీరుస్తారు. ఇంట్లో శుభకార్యాలు అవి కూడా చేస్తారు.
మిగతా వ్యాపారస్తులకి కూడా పౌల్ట్రీ, రొయ్యల రొయ్యల వ్యాపారం, చేపల వ్యాపారం చేసే వాళ్ళకి కూడా పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది ఈ సంవత్సరం. మీరు మీ పేరుతో ఆస్తులని వాటిల్ని విలువల్ని కూడా పెంచుకుంటారు, కొంటారు. ఇంట్లోకి కావలసినటువంటి కొత్త కొత్త వస్తువులు అవి కూడా సమకూరుస్తారు. మీ శ్రమకి తగినటువంటి ఫలితము, శ్రమకి తగిన గుర్తింపు అది కూడా వస్తుంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం డెలివరీలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు, నియమాలు తీసుకోవడం చాలా అవసరం. ఊహించని విధంగా మీకు కొన్ని కొన్ని అదృష్టాలు ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ శక్తి సామర్థ్యాలు అందరికీ తెలుస్తాయి. మీరు మీకు మంచి పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి. ఈ సంవత్సరం నరఘోష వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి మీరు గ్రహశాంతి ఒకసారి చేయించుకోవడం చాలా మంచిది. శుభమస్తు.